సరైన ధృవపత్రాలు లేకుండా నిర్వహించే అనధికార క్లినికల్ ల్యాబ్లను ఉపేక్షించేది లేదని Damineedu Public Health Centre medical officer doctor Sukanya స్పష్టం చేశారు. జిల్లా పరిధిలో సరైన ధృవపత్రాలు లేని అనధికార క్లినికల్ ల్యాబ్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఈ అనధికార ల్యాబ్లు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటాలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో సరైన ధృవపత్రాలు, ప్రజా ఆరోగ్య శాఖ అనుమతులు లేకుండా తిరుచానూరులో నిర్వహిస్తున్న శ్రీ వేద హాస్పిటల్స్ వారి అనధికార క్లినిక్ ల్యాబ్ను మెడికల్ ఆఫీసర్ సుకన్య సీజ్ చేశారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ సుకన్య మీడియాతో మాట్లాడుతూ, District Medical Health Officer Srihari ఆదేశాల మేరకు విస్తృతంగా మెడికల్ స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ మెడికల్ స్పెషల్ డ్రైవ్లో భాగంగా సరైన పత్రాలు లేని, అనధికార ప్రజా ఆరోగ్య శాఖ అనుమతులు లేని క్లినికల్ ల్యాబ్లు సీజ్ చేస్తున్నామని తెలిపారు. తిరుచానూరులో నిర్వహిస్తున్న శ్రీ వేద హాస్పిటల్ వారి వద్ద సరైన ధృవపత్రాలు, ప్రజా ఆరోగ్య శాఖ అధికారుల అనుమతులు లేకపోవడంతో వారి ల్యాబ్ను సీజ్ చేశామని తెలిపారు. ఎక్కడైనా క్లినిక్ ల్యాబ్లలో అధిక ధరలు వసూలు చేస్తున్నా, విద్యార్హత లేని వారు విధులు నిర్వర్తిస్తున్నారని మా దృష్టికి వస్తే అటువంటి క్లినిక్ ల్యాబ్లను ఖచ్చితంగా సీజ్ చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో community health officer Karishma, A N M Suguna, ASHA worker Sridevi తదితర సిబ్బంది పాల్గొన్నారు.
దామినేడు మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు జిల్లా వ్యాప్తంగాను డిఎంఎన్హెచ్ఓ గారి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రైవేట్ ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో, అనాథరైజ్డ్, ఎటువంటి లైసెన్స్, సర్టిఫికేట్స్ లేకుండా రన్ చేసే ప్రైవేట్ ల్యాబ్స్ అన్నిటిని గుర్తించడం జరిగింది. వాటిని క్లోజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తిరుచానూరు రోడ్లో ఉన్న శ్రీ వేద హాస్పిటల్ని క్లోజ్ చేశాము. ఇటువంటివి మళ్ళీ జరగకుండా కూడాను జాగ్రత్తలు తీసుకుంటాము.